హాయ్ అండి, welcome to Hymavathi Vlogs. మా ఇంట్లో చాలా రోజుల నుంచి బొద్దింకలండి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎన్నెన్ని ప్రయత్నాలు చేసినా ఇవైతే పోలేదు. యూట్యూబ్లో చూసి చాలా రకాలుగా ప్రయత్నాలు చేశానండి. చూడండి ఎలా పోతున్నాయో. అసలు అరమార్లంతా కింద నేల మీద స్టవ్ కింద ఎంత క్లీన్ చేసినా కూడా ఆ బొద్దింకలు ఎక్కువగా కనిపిస్తానే ఉండేటి. ఈ మధ్య ఇన్స్టాల్ అయితే ఒక ఈ మందు చూశానండి నేను. బాగా పనిచేస్తుందని చెప్పి విన్నాను, చూద్దామని చెప్పి ఆర్డర్ పెట్టానండి. ఇది ఒక నైట్ అంతా అక్కడక్కడ అప్లై చేసేసాను. ఇవి పిల్లలు ఉన్నప్పుడు, చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో జాగ్రత్తగా పెట్టుకోవాలండి ఈ మందు. చూడండి నిద్రలేసేసరికి ఎలా మొత్తం పడిపోయి ఉన్నాయో. మీ ఇంట్లో కూడా ఇలా ఉంటే ఈ మందు అయితే తప్పనిసరిగా తెప్పించుకొని వాడి చూడండి. ఇంకెప్పుడు కూడా ఈ బొద్దింకలు బెడద లేకుండా పోయిద్ది. రోజు మార్చి రోజు మనం ఒక 5-6 రోజులు కానీ రోజు మార్చి రోజు పెట్టినట్టయితే అవి పూర్తిగా ఎక్కడా లేకుండా పోతాయండి. చూడండి ఎన్ని వచ్చాయో. Thank you అండి.